Cnews వార్తలకు స్వాగతం. నా పేరు జగన్నాథ్ రెడ్డి. వికారాబాద్ జిల్లా తాండూరు నియోజకవర్గంలోని బషీరాబాద్ మండల పరిధిలో mrps వ్యవస్థాపక దినోత్సవం ఘనంగా జరుపుకున్నారు. వికారాబాద్ జిల్లా ఉపాధ్యక్షులు కృష్ణ ఆధ్వర్యంలో మండల పరిధిలోని జీవన్గి, నావంద్గి, బషీరాబాద్, అల్లాపూర్, దామర్చెడ్, ఎక్మై, నీలపల్లి, కొరువిచెడ్, ఇందర్చెడ్ తదితర గ్రామాల్లో mrps జెండాను ఆవిష్కరించారు. అదేవిధంగా mrps వ్యవస్థాపకులు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ జన్మదిన వేడుకల్లో భాగంగా కేక్ కట్ చేసి సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా పలువురు మాట్లాడుతూ 31 ఏళ్ల సుదీర్ఘ పోరాటంతో మాదిగ ఉపకులాలకు పద్మశ్రీ మందకృష్ణ మాదిగ నాయకత్వంలో బంగారు భవిష్యత్తు ఏర్పడిందని అన్నారు. మాదిగ రిజర్వేషన్ల వర్గీకరణ పోరాటంతో పాటు ఆరోగ్యశ్రీ, గుండె జబ్బులపై పోరాటం చేసి mrps అండగా నిలిచిందని కొనియాడారు. ఈ కార్యక్రమంలో mrps మండల అధ్యక్షులు, సీనియర్ నాయకులు టి నర్సింహులు, అంజిలప్ప, మధు, నర్సింహులు, మోహన్, పరశురాం, నరేష్, రమేష్, బసప్ప, రాజు, హుస్సేనప్ప తదితరులు పాల్గొన్నారు.
జై మాదిగ! జై మాదిగ! గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం! గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం!
జై మాదిగ! మందకృష్ణ నాయకత్వం! మందకృష్ణ నాయకత్వం! జై మాదిగ! SC, ST, BC మైనార్టీల ఐక్యత! SC, ST, BC మైనార్టీల ఐక్యత!
mrps!
వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందకృష్ణ గారి నాయకత్వం. వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందకృష్ణ గారి నాయకత్వం. జై మాదిగా, జై మాదిగా.
జై మాదిగా, జై మాదిగా, మందకృష్ణ నాయకత్వం మందకృష్ణ నాయకత్వం
జై మాదిగా, జై మాదిగా. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
జై మాదిగా, జై మాదిగా.
జై మాదిగా, జై మాదిగా.
మందకృష్ణ నాయకత్వం, మందకృష్ణ నాయకత్వం.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఐక్యత.
వర్ధిల్లాలి.
ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఐక్యత.
వర్ధిల్లాలి.
జై మాదిగా, జై మాదిగా, మందకృష్ణ నాయకత్వం, మందకృష్ణ నాయకత్వం.
జై మాదిగా, జై మాదిగా. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఐక్యత.
వర్ధిల్లాలి.
ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఐక్యత.
వర్ధిల్లాలి.
జై మాదిగా, ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఐక్యత. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఐక్యత.
mrps, mrps. వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందకృష్ణ గారి నాయకత్వం. వర్ధిల్లాలి గౌరవ శ్రీ మందకృష్ణ గారి నాయకత్వం. జై మాదిగా, జై మాదిగా.
బషీరాబాద్ మండల్ గ్రామంలో జీవని గ్రామం పెద్ద గ్రామము. mrps అంటే 30 ఏండ్ల నుంచి కూడా ఈ ఊరు నుంచే అన్నిటికీ mrps అందరికీ ఏ మీటింగ్ అయినా సహకరించిన ఊరు జీవనిగే. ఈ పొద్దు 31 సంవత్సరం అయింది mrps స్థాపించి. ఈరోజు ఈ జీవని గ్రామంలో mrps జెండా స్థాపించడం జరిగింది. ఈ కార్యక్రమంకు జీవని గ్రామం mrps అధ్యక్షుడు మధు, ఈ కార్యక్రమంకి వచ్చిన అన్న సీనియర్ నాయకుడు, mrps ఎప్పటి నుంచో మేము ఆయన కలిసి చాలా తిరిగినాము. రాములన్న, మన అంజలప్ప సీనియర్ నాయకుడు, ఆయన కూడా mrps ఎప్పటి నుంచో అన్నిట్లో పాల్గొన్నాడు. మన మధు, మోహను, అందరూ, మన నరసింహులు, ఇక్కడ ఉన్న అందరూ మాదిగ. కావున ఈరోజు జగ్జీవన్ రామ్ కానీ, జ్యోతిరావు పూలే కానీ, బాబాసాహెబ్ అంబేద్కర్ కానీ ఆయన చేసిన సామాన్య ప్రజలకు చేసినందుకే మనము ఈ పొద్దు ఈడ ఇట్లున్నాము. దాని అడుగుజాడలనే మందకృష్ణ మాదిగ గారు కూడా అయితే ఈ సామాన్య ప్రజలకు మేలు జరుగుతలేదని, ఈ మేము మాదిగలు కూడా ఇన్ని ఉండమని 30 ఏళ్ళ నుంచి కూడా ఈ అందరికీ మేలు జరుగుతలేదు, 15% రిజర్వేషన్ ఉంటే వీళ్ళకు సమాజంలో మేలు జరుగుతలేదని 30 ఏళ్ళ నుంచి పోరాటం చేసి మనం విజయం సాధించుకున్నాము. ఇప్పుడు మనకు విజయం అయితే మనకు రిజర్వేషన్ సాధించుకున్నాము. ఆ సందర్భం అయిపోతూ జెండా ఆవిష్కరణ చేయడం జరిగింది. మనం కూడా ఇప్పటి నుంచి కూడా ఈ రోజు నుంచి అన్న మనము విద్యాపరంగా మన పిల్లలకు అన్ని ఇంటిలో మనం విద్య అందేటట్లు, ఈ మత్తు పదార్థాలకు బానిస కాకుండా మనము మాదిగ కులం అంటే బంగారం లెక్క కులం, మన గట్టి కులము, సమాజంలో అందరికీ కూడా మనము సహకరించిన కులము. ఇప్పుడు మందకృష్ణ కూడా మన మాదిగలకే కాదు, సమాజానికి ఏ 30 ఏళ్ళ నుంచి పోరాడుతున్నాడు కానీ ఈ సమాజానికి ఏ ఆటంకం లేకుండా ఎన్ని ఒడిదుడుకులు వచ్చినా కూడా, ఎన్ని నష్టాలు, ఎన్ని బాధలు వచ్చినా కూడా తోడ్చుకొని సమాజంలో అందరికీ న్యాయం కావాలి. ఏ కులం, SC కానీ, BC కానీ, మైనార్టీలు కానీ అందరికీ సామాన్య ప్రజలు అందరికీ కావాలని అతన్ని పోరాటం చేసి మనకు అందరికీ సహకారం చేసిండు. ఈ ఆరోగ్యశ్రీ కార్డు వచ్చింది కూడా సామాన్య ఒక ముస్లిం అమ్మాయి బిడ్డ ఇట్లా నాకు స్తోమత లేదంటే కూడా ఆమెను పట్టుకపోయి అదొక్క దాని గురించే మొత్తం.
మాదిగ! జై మాదిగ! జై మాదిగ! మందకృష్ణ నాయకత్వం! వర్ధిల్లాలి! మందకృష్ణ నాయకత్వం! వర్ధిల్లాలి!
నమస్కారము. మరి కృష్ణ గారికి, అంజనప్ప గారికి, మాధవ్ గారికి, మీరు ఏమేమి తీసుకున్నారో నాకు తెలియదు. అందుకే నేను 91లో మందకృష్ణ గారు, మద్దిలేటి గారు నాతకు మన పార్టీ ఇట్లా ఉన్నదని నాతకు 90లో నాతకు వచ్చి ఎట్లా చేద్దామన్నా అంటే నేను సరే పోదామని మాత ఎవరు ఫస్ట్ ఎవరు అంటే రాజరత్నం తమ్ముడు కృష్ణ, నవల్గా కిష్టప్ప, వాళ్ళిద్దరు ముగ్గురు నలుగురు కలిసి ఇది స్థాపన చేసుకున్నారు. చేసుకొని నాతకు వచ్చిండ్రు. నాతకు వచ్చిన తర్వాత నేను కూడా సర్పంచ్ ఉన్నప్పుడు నువ్వు ఒక ఎస్సీ సర్పంచ్, నువ్వు మరి మన మాదిగోళ్ళకు నువ్వు సేవ చేస్తే బాగుండే అంటే సరే పోదాం మన మాదిగోళ్ళ కొరకు అది నేను బెక్క ఏది బెక్క చేస్తా అని చెప్పి మళ్ళీ అప్పుడు నేను మదిరెడ్డి అంటే పోయినా, పోయి ఫస్ట్ దామిడిశాలకు పోయినాము. దామిడిశాలకు పోయి కిష్టప్పతో కలిసినాము. ఆ నుంచి ఎక్మై పోయినాము, అన్ని ఊళ్ళు తిరిగినాము. తిరిగిన తర్వాత కృష్ణప్పుడు పుణం లేడు ఇంకా మాకు. అయితే వాడు దామిడిచర్లకు అలా చచ్చిపోండు మన రామ్ లాంటి వాడు. అప్పుడు కృష్ణ వచ్చాడు, అరే ఇది బాగున్నది పార్టీ, మన నాయన కూడా దీని కొరకు సపోర్ట్ చేస్తా అంటే అప్పుడు కృష్ణ కూడా మా దాంట్లో కలిసిండు. మేమందరం కలిసి 30 ఏళ్ళ నుంచి చేసినాము, ప్రతి ఊరు తిరిగినాము, అన్ని ఊళ్ళు తిరిగినాము, ఈ స్థాపన చేసినాము. ఇప్పుడు జీవనగిరి ఇంతమంది ఎవరు రాకుండా ఈ రోజు మీరు అందరు వచ్చినాక చాలా నాకు సంతోషము. ఎందుకంటే మన జాతి కొరకు మనం అందరం కష్టపడాలి. మనం అందరం ఐకమత్యం ఉంటే ఈ ఊర్లో ఏదైనా కానీ ఎవడు పటేలు కానీ ఎవడు కానీ మనకి ఎవడేం చేయలేడు మనకు. మనం అందరం ఐకమత్యంతో ఉండాలి. మన ఊరుని మనము ఏమైనా సమస్యలు ఉంటే మనం అందరం కలిసికట్టుగా పనిచేసుకునాలి. మనం కలిసికట్టుకొని మన జాతి కొరకు మనం అందరం ఒకరికి ఆపద వస్తే మనం ఒకరు పోయి.
జై మాదిగ! జై మాదిగ! ఈరోజు జలాల్పూర్ గ్రామస్తులకు మరి అలాగే ఇక్కడున్న ప్రతి ఒక్కరికి సామాజిక ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తూ, మరి ఈరోజు జూలై 7 తారీఖు రోజున జెండా ఆవిష్కరణ అంటే mrps స్థాపించి 31 సంవత్సరంలో పడుతుంది. అంటే mrps ఏదైతే ఫలితాలు సాధించి పెట్టింది, అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగంలో ఆర్టికల్ 341 ప్రకారం ఇది ఏ జనాభా ఏ దామాషా ప్రకారం ఏ మనిషికి ఇప్పుడు ఒక సపోజ్ 1 ఎకరా ఉందంటే ఆ ఎకరాల ఎంతమంది ఇప్పుడు ఇద్దరు కొడుకులు ఉన్నారు, సరే అర్ధ ఎకరా రావాలి కదా. దానితోటి కృష్ణమాదిగ గత 30 సంవత్సరాల నుంచి వెళ్ళి పోరాడితే ఈరోజు వర్గీకరణ సాధించుకున్నాం. ఇకపోతే మన గుండె జబ్బుల పోరాటం చేసి ఆరోగ్యశ్రీ కార్డు వచ్చింది, ఆకలి కేరకల పోరాటం చేస్తే బియ్యం కోట పెరిగింది. మరి అలాగే ఇంకా ఎన్నో ఉద్యమాలు చేస్తే మళ్ళా ఈ వర్గీకరణ సాధించుకున్నాం. కాబట్టి మరి ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ ముగించుకుంటాను.
గ్రామంలో, ఇది జలాల్పూర్ గ్రామంలో ఈరోజు mrps జెండా ఆవిష్కరణం జలాల్పూర్ చేయడం జరిగింది. కావున రాములు సీనియర్ mrps ఎన్నో దినాల నుంచి ప్రతి మీటింగ్ కూడా రావడం జరుగుతున్నది. అంజిలప్ప జీవన్గి mrps సీనియర్ నాయకుడు, నర్సింహులు సీనియర్ mrps నాయకుడు, మా జలాల్పూర్ అందరూ మాదిగ, మాదిగ ఉపకులాలు, మా అన్న వెంకటన్న కూడా రావడం జరిగింది. ఈ జెండా ఆవిష్కరణ చేసడం ఉద్దేశం ఏమిటంటే, మందకృష్ణ అన్న మాదిగ మనకు బాబాసాహెబ్ అంబేద్కర్ సామాన్య ప్రజలకు రిజర్వేషన్ అందరికీ కల్పించిండు కదా. ఆయన బాబు జగ్జీవన్ రామ్, మహాత్మా జ్యోతిరామ్ పూలే తర్వాత ఈ ఫలాలన్నీ ఈ సామాన్య ప్రజలకు, ఈ కులాలకు అందుతలేదని మందకృష్ణ మాదిగ మా ఎస్సీలే తీసుకొని 15% రిజర్వేషన్ ఈ అన్ని 59 కులాలకు చెందలేని 31 సంవత్సరం అయింది. 31 సంవత్సరం నుంచి కొట్లాడితే మనకిప్పుడు మన జనాభా పరంగా మనకిప్పుడు విభజించడం జరిగింది. రేవంత్ రెడ్డి కూడా అసెంబ్లీలో చేసి మనకు బిల్ పాస్ చేసి ఎవరోళ్ళకు మనకు చేయడం జరిగింది. మనకు ఇప్పుడు ఈ మన మాదిగ కులం అంటే కూడా మన బంగారు లాంటి కులం. మనం అన్ని కులాలకు కూడా సహకరించిన కులం. అందరికన్నా మన కులం అన్ని కులాలకు అందరికీ సామాజికంగా అందరికీ కూడా సహకరించుకుంటూ మనం ఉద్యమం 31 సంవత్సరాలు కొట్లాడుతున్నామంటే కూడా సమాజానికి కూడా ఒక్క లోటు కూడా ఎవరికి బాధపడకుండా ఎన్ని అయితే కూడా మనం ఓర్చుకొని కూడా, ఎన్ని కష్టాలు వస్తే కూడా ఓర్చుకొని కూడా మనం 31 సంవత్సరం కష్టాలు వచ్చినా కూడా మా కులానికి ABCD వర్గీకరణ చేస్తేనే మేలు అవుతుందని అతను 30 సంవత్సరాలు పోరాడిండు. ఎన్ని కష్టాలు అయితే ఎన్ని వస్తే కూడా అనుభవించిండు. ఇప్పటి నుంచి కూడా మనం గ్రామాల్లో కూడా ఈ మానవులతోని మనకు రిజర్వేషన్ ఫలాలు అందరూ ఇప్పటి నుంచైనా అందుకునేటందుకు మనం ప్రతి ఊళ్ళో కూడా రాజకీయంగా కానీ, మన పిల్లలు స్కూల్ చదువుట్లో కానీ ఎప్పుడు కూడా లోటు చేయకుండా మన పిల్లల్ని దిట్టంగా మంచి చదువులు చదివించి మనం రాజకీయంగా కూడా ఎదగాలి. మన ఉద్యోగులు కూడా మనకు కావాలనుకుంటా మనం ఉండ చిన్న కుటుంబం అయినా కూడా మనం దిట్టంగా తయారయ్యి మనము ఈ కృష్ణన్న చెప్పిన దాంట్లో మనం నడుచుకొని మన అన్నిట్లో కూడా అభివృద్ధి చెందాలి. అన్ని కులాలతో సామాన్య ప్రజలు ఎస్సీలో ఉన్నారు, బీసీలో ఉన్నారు, మైనార్టీలో కూడా అందరికీ ఉన్నారు. అందరు కూడా కృష్ణ మాదిగ కూడా ఇప్పుడు ఆరోగ్యశ్రీ కార్డు వచ్చిందంటే కూడా మన మాదిగలకే కాదు, ఈ సమాజ కొట్లాడుకుంటూనే ఆరోగ్యశ్రీ కార్డు అన్ని కులాలకు చెందింది. పింఛన్ విషయంలో కూడా అన్ని కులాలకు కొట్లాడి ఇప్పించిండు, అన్ని కులాలకు కూడా వర్తిస్తున్నది. బియ్యం కూడా అన్ని కులాలకు 4 కిలోలు ఉంటే 6 కిలోలకు ఉద్యమం చేసి 6 కిలోలు అవి చేస్తున్న అన్ని కులాలకు వర్తిస్తున్నది. మనం కూడా అన్ని కులాలతో కలుపుకొని మనం కూడా న్యాయంగా ఏ తప్పు కూడా మనము చేయకుండా మనం ఏ రాత్రి అయినా కూడా ఎవరికి భయపడకుండా మనం సమాజంలో దిట్టంగా తయారు కావాలి. మనం చాలా మంచి మనం తప్పు చేయకూడదు, ఇంకో చేయకుండా చేయకూడదు. మనం దిట్టంగా ఏ రాత్రి పగలైనా ఎవరికి తల వంచకుండా బతకాలని చెప్పుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మన జలాల్పూర్ మాదిగలకు, ఇక్కడ వచ్చిన పెద్ద అందరికీ ధన్యవాదాలు చెప్పుకుంటూ ముగించుకుంటున్నాం.